భారతీయ సంస్కృతిలో పెళ్ళి అత్యంత పవిత్ర కార్యం. ఓ అమ్మాయికి అబ్బాయిని జత చేసే తంతు. పెళ్ళి అనేది నూరేళ్ల బంధం. నాతి చరామి అంటూ కడవరకు కలిసి ఉంటామని అందరి ముందు చేసుకునే ఒప్పందం. అయితే అందరి విషయంలో ఈ ప్రమాణాలు ఫలించవు. భార్యాభర్తలు విడిపోవడానికి ఒక చిన్న కారణం చాలు. ఇద్దరి మధ్య అవగాహన కుదరకుండా అభిప్రాయ భేదాలు తలెత్తినా విడాకులు ఖాయం. ఒకప్పటి సమాజంలో సర్దుకుపోవడం అంటే కాన్సెప్ట్ గట్టిగా పనిచేసేది. సమాజంలో నవ్వుల పాలవుతామని కష్టమైన ఇష్టంతో కలిసి ఉండేవారు. మోడ్రన్ డేస్లో విడాకులు జస్ట్ నథింగ్. చిన్న చిన్న కారణాలతో విడిపోయే జంటలు చాలా ఉన్నాయి. అయితే కొందరు సెలబ్రిటీలు రెండు పెళ్ళిళ్ళు చేసుకుని ఇద్దరు భర్తలతో పిల్లలు కలిగి ఉన్నారు. వాళ్ళెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్టర్ రాధిక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రతాప్ పోతన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఆయనతో రాధికకు ఏడాది వ్యవధిలోనే డివోర్స్ అయ్యాయి. అనంతరం రెండు వేల ఒకటిలో నటుడు శరత్ కుమార్ని రెండో వివాహం చేసుకున్నారు. వీరికి రోహిత్ అనే అబ్బాయి ఉన్నాడు. మొదటి భర్తతో ఆమెకు మరొక కొడుకు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక వరలక్ష్మి మనందరికీ తెలిసిందే. నటుడు శరత్ కుమార్ మొదటి భార్యకు పుట్టిన అమ్మాయి వరలక్ష్మి. మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ రెండు వివాహాలు చేసుకుంది. చదువుకునే రోజుల్లో శ్రీజ తన క్లాస్మేట్ శిరీష్ భరద్వాజ్ని రహస్యంగా పెళ్లి చేసుకుంది. రెండు వేల ఏడులో ఆర్య సమాజ్లో శ్రీజ శిరీష్ వివాహం జరిగింది. రెండు వేల పదకొండులో వీరు విడిపోయారు. వీరికి నివృత్తి అనే అమ్మాయి పుట్టింది. మొదటి భర్తతో విడాకుల తర్వాత రెండు వేల పదహారులో యాక్టర్ కళ్యాణ్ దేవ్ని రెండో పెళ్లి చేసుకుంది. వీరికి రెండు వేల పద్దెనిమిదిలో నవిష్క అనే అమ్మాయి పుట్టింది. శ్రీజ కళ్యాణ్ దేవ్ ప్రస్తుతం విడివిడిగా ఉంటున్నారు. వీరు విడాకులు తీసుకున్నారని టాలీవుడ్ టాక్. అయితే ఇద్దరు కుమార్తెలు శ్రీజ వద్దనే పెరుగుతున్నారు. శ్రీజ మొదటి భర్త శిరీష్ ఇటీవలే అనారోగ్యంతో మరణించారని మనందరికీ తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ చిన్న కుమార్తె సౌందర్య రజనీకాంత్ పలు రంగాల్లో రాణిస్తున్నారు. ఆమె నిర్మాత, దర్శకురాలు, గ్రాఫిక్ డిజైనర్. కొచ్చిడయాన్, విఐపి టూ చిత్రాలకు ఆమె డైరెక్షన్ వహించారు. అయితే సౌందర్యకు రెండు వివాహాలు జరిగాయి. రెండు వేల పదిలో ఆమె అశ్విన్ రామ్ కుమార్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. వీరికి రెండు వేల పదిహేడులో విడాకులయ్యాయి. అయితే వేద్ అనే అబ్బాయి కూడా ఉన్నాడు. ఇక రెండో వివాహంగా విశాఖన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. రెండో భర్త విశాఖన్తో ఆమెకు మరొక అబ్బాయి పుట్టాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.